నా కన్నులు ఎత్తుచున్నాను, నాకు సహాయం అక్కడి నుంచి కలగదు, కానీ దేవుని నుంచే సహాయం కలుగుతుంది అని అంత ధైర్యంగా ఎలా చెప్తున్నారంటే, 400 సంవత్సరాలుగా వారు బానిసలుగా ఉన్నప్పుడు మొదట దేవుడు వారిని చేశాడు. ఏం చేశాడండి? విడిపించాడు. వారికి చేసిన సహాయం ఏంటండి? ఇంకా డౌట్ ఉందా అండి? బానిసత్వంలోంచి దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని ఏం చేశాడండి? విడిపించాడు. 400 సంవత్సరాల బానిసత్వం అంటే మామూలు విషయమా? ఒక తరం పుడితే వాళ్ళు కూడా బానిసలుగానే ఉంటారు. నాకు పిల్లలు పుడితే వాళ్ళు కూడా బానిసలుగానే ఉంటారా? నా మనవలు కూడా బానిసలుగానే ఉంటారా? అది ఏమాత్రమైన నిరీక్షణ వారిలో కలిగిస్తుందా అండి? ఏమాత్రం నిరీక్షణ వారిలో నిలకడగా ఉండలేదు, విశ్వాసం నిలకడగా ఉండలేదు వారిలో. అటువంటి పరిస్థితిలో నుంచి దేవుడు వారికి చూపిన సహాయం ఏంటంటే వారిని విడిపించాడు. ఎప్పుడు ఊహించి ఉండరు కదా, ఈ కొరడా దెబ్బలు, ఈ భారాలు, ఈ పనులు, ఈ తిట్లు, ఉమ్మి వేయబడ్డాలు, ఇవన్నీ కూడా నా జీవితంలో ఎప్పుడైనా బయటకు వస్తానా అనే ఆలోచన కూడా వారికి వచ్చి ఉంటుంది. ఇంకా అలవాటు అయిపోయింది కదా మన బతుకు, ఇంకా బానిస బతుకే, ఇంకింతే అనుకొని ఉండిపోయే ఉంటారు. కానీ దేవుని వైపు చూసే ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు ఏం చేశాడు? వారిని విడిపించాడు, కానాన్ దేశాన్ని వైపుకు నడిపించాడు. ఇంకొక కీర్తన చదువుకుందాం, 91వ కీర్తన 5వ వచనం, Psalm 91 verse 5. 91వ కీర్తన 5వ వచనం చదువుదామా? రాత్రి వేళ కలుగు భయమునకైనను, పగటి వేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగులునకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుందువు. చాలండి. ఇక్కడ కూడా మనం చూస్తున్నాము, అతని 5వ వచనం నుంచి చదివితే కనుక చివరిలో నేను అతన్ని విడిపించి అతని గొప్ప చేసేదను. ఇశ్రాయేలు ప్రజలకు వారిని విడిపించాడు. మనకు ఆయన చెప్తున్న మాట, నేను నిన్ను విడిపించి గొప్ప చేస్తాను. విడిపించడం మాత్రమే కాదు, మనం కావాల్సింది మాత్రం ఏంటి? గొప్ప చేయబడాలి, ఎలాగోలా ఉన్నత స్థితికి వెళ్ళిపోవాలి, ఏది చేసైనా గొప్ప వాళ్ళు అయిపోవాలనుకుంటాం కదా. దేవుని వైపు చూస్తే కనుక ఆయన విడిపించి గొప్ప చేయవాడు అని మనం చూస్తూ ఉన్నాం. ఇంకొక వచనం చదువుదామా? Psalm 97 verse 10, 97వ కీర్తన 10వ వచనం కూడా చదువుదాం. చదువుదాం. యెహోవాను ప్రేమించు వారలారా, చెడుతనమును అసహ్యించుకొనుడి, తన భక్తుల ప్రాణములను ఆయన కాపాడుచున్నాడు. భక్తిహీనుల చేతిలో నుండి ఆయన వారిని విడిపించును. భక్తిహీనులకు, లోకస్తులకు ఏమాత్రము భయం ఉండదన్నమాట. ఏదైనా చేయడానికి కదా, వాళ్ళకి అబద్ధాలు ఆడడానికి భయం ఉండదు, వాళ్ళకి మోసాలు చేయడానికి భయం ఉండదు, మనపై నిందలేయడానికి భయం ఉండదు. మీరు వర్క్ చేసే ఆఫీస్ అయినా, మీరు చదువుకునే స్కూల్, కాలేజ్ అయినా సరే, భక్తిహీనులు మిమ్మలను బంధించి ఉంచాలని, మిమ్మల్ని తక్కువ స్థితిలో ఆపేయాలని చూస్తున్నారేమో, వారి చేతిలో నుండి దేవుడు మిమ్మల్ని విడిపించడానికి ఇష్టపడుతున్నాడు. ఎప్పుడు? ఆయన వైపు సహాయం కొరకు చూసినప్పుడు. ఇంకా ముందుకు వెళ్ళి మనం చదువుకుందామా? దానియేలు 6వ అధ్యాయం 27వ వచనం. Daniel chapter 6 verse 27. ఆయన విడిపించువాడును రక్షించువాడునయుండి పరమందును భూమి మీదను సూచక క్రియలను ఆశ్చర్య కార్యములను చేయువాడు. ఆయనే సింహముల నోటి నుండి ఈ దానియేలును రక్షించెను అని రాయించిన ఈ మాట మనందరూ కలిసి బిగ్గరగా చదువుదామండి. ఆయన విడిపించువాడును రక్షించువాడునయండి పరమందును భూమి మీదను సూచక క్రియలను ఆశ్చర్య కార్యములను చేయువాడు. ఆయనే సింహముల నోటి నుండి ఈ దానియేలును రక్షించెను అని రాయించెను. చాలండి. ఇశ్రాయేలు ప్రజల యొక్క కన్నీరును విని దేవుడు ఆయనను వారిని విడిపించాడు. ఆయన విడిపించేవాడు అని జ్ఞాపకం చేసుకుంటూ బానిసత్వం నుండి ఇశ్రాయేలీలను, అగ్నిగుండము నుండి షడ్రక్ మేషక్ అబేద్నెగోలను, సింహాల బోనె నుండి ఎవరినండి? దానియేలును దేవుడు విడిపించాడు కదా. అంధకార సంబంధమైన అధికారంలో మీరు ఈ రోజు ఉన్నారేమో. శత్రువు, దుష్టుడు, సాతాను మిమ్మల్ని బంధించి ఉంచాలని చూస్తున్నాడేమో. బానిసత్వంలో మీరు ఉండిపోతాం, ఇదే కదా జీవితం అనుకుంటున్నారేమో. ఎవరి చేతి కింద పని చేయడమే నా జీవితం, బానిసత్వము ఊడిగమే నా జీవితం, ఇదే నా అంతము అనుకుంటున్నారేమో. ప్రభు అంటున్నాడు, నేను విడిపించువాడను. హల్లెలూయా. ఆయన ఏంటండి? విడిపించువాడు. ఆయన మిమ్మల్ని విడిపించడానికి ఇష్టపడుతున్నాడు. మీరు చేయవలసింది ఏంటంటే ప్రభు వైపు చూసి, దేవా నాకు సహాయం నీ నుండే కావాలి, లోకం నుండి నాకు వద్దు అని చెప్పాలండి. ఇశ్రాయేలీలు ఆ ఎర్ర సముద్రాన్ని చూసి ఎప్పుడు ఊహించుండరు కదా. ఎప్పుడైనా మనం సముద్రం చూసి ఊహిస్తామండి, ఈ సముద్రం చీలిపోతుంది, ఇది ఆరిన నేలైపోతుంది, నేను అవతలకి వెళ్ళిపోతాను అని ఎప్పుడైనా ఊహిస్తామా? అలాగే ఇశ్రాయేల్ ప్రజలు కూడా ఊహించలేదు. దేవుడు విడిపించాడు, ఓకే, ఇక్కడి వరకు తీసుకొచ్చి ఇక్కడ ముంచేస్తాడా అని అప్పుడే అండం మొదలు పెట్టేశారు వారు. కానీ దేవుడు ఏం చేశాడండి? వారిని విడిచిపెట్టకుండా ఏం చేశాడు? ఆ ఎర్ర సముద్రాన్ని వారి ఊహలకు అందని విధానంలో ఎర్ర సంద్రాన్ని పాయలు చేసి ఇశ్రాయేల్ ప్రజలు నడిపించాడు. హల్లెలూయా. వారు ఎప్పుడు ఊహించుండరు, మన వీపు పైన కొరడ దెబ్బలు వేసిన వారు, మన భుజాల పైన భారాలు వేసిన వారు, మన పిల్లలతో కూడా సమయం గడపకుండా బానిసత్వంలో మనల్ని ముంచేసిన వారు నీట మునిగిపోతారని, ఫరో తన యొక్క రథములు ఇవన్నీ నీట మునిగిపోతాయని వారు ఊహించుండరు. కానీ దేవుని సహాయం ఎంత గొప్పదంటే, ఆరిన నేలపై వీరు నడుస్తుండగా ఆఖరి మనిషి నడవగానే ఏం జరిగిందండి? నీరు ఎందుకు? శత్రువు మునిగిపోవాలి, శత్రువు ఆగిపోవాలి. ఆయన రక్షించువాడు, విడిపించువాడు. విడిపించాడు, శత్రువు నుంచి కూడా రక్షించాడు. ఇంకా మనం చూసుకుందామండి, మనం కూడా చాలాసార్లు విడుదలను ఊహించలేం. సముద్రం అవతలున్న స్వాతంత్రాన్ని నేను చూస్తాను అంటే ఎదురుగుండా ఇప్పటి వరకు బానిసత్వం ఉంది, సడన్ గా సముద్రం ఎదురవుతే మరలా బానిసత్వమే కనిపిస్తుంది. శత్రువు చేతికి చిక్కిపోతాను, తిరిగి తీసుకెళ్ళిపోతారు, మరలా నా బ్రతుకు ఇంకా భయంకరం అయిపోతుంది. మేము బయటకు వచ్చాము, తిరిగి వెళ్తే ఎంత భయంకరంగా ఉంటది కదండి. ఆ బానిసత్వంలో మేము మునిగిపోతామని భయము వారి కళ్ళ ముందు ఉన్నప్పుడు మన పరిస్థితి కూడా అలాగే ఉంటదండి. దేవుడు విడిపించాక ఏదైనా అడ్డంకి ఎదురవుతే గనక వెంటనే ఏం చేస్తాము? భయపడిపోతాం. ఇంక మరలా అదే నా బ్రతుకు అయిపోయింది, ఇంకా ఇంత దేవుడు సాక్ష్యం చెప్పే వరకు చూసాడు, ఆ తర్వాత ఏమో మరలా తిరగబడ్డది ఏంటి అనుకుంటాం. కానీ దేవుడు మిమ్మల్ని అక్కడికి ఎందుకు నడిపించాడంటే తన సహాయంను మీకు చూపించడానికి, తన సహాయాన్ని మీకు దయచేయడానికి. ఆ సహాయం ఎటువంటి విధంలో ఉంటదంటే మీరు అనుకున్న విధంలో, నేను ఏమనుకుంటాను, ఏదైనా ఓడో ఏదో వచ్చి నన్ను కాపాడుతుందని నేను అనుకుంటాను. కానీ ప్రభు అంటాడు, ఎవరో వచ్చి నీకు సహాయం చేయడం కాదు, నా సహాయం నువ్వు చూస్తావు. అది ఎలా ఉంటది? ఎర్ర సముద్రమైనా సరే, ఎంత గొప్ప సముద్రమైనా, ఎంత పెద్ద అలలు వస్తున్నా సరే అవి వీడిపోవాల్సిందే. నువ్వు ఆరిన నేలపై స్వాతంత్రం వైపుకు నడుస్తావు. బానిసత్వంలో నుంచి స్వాతంత్రం వైపుకు, బానిసత్వంలో నుంచి విడుదల వైపుకు నేను నిన్ను నడిపిస్తాను, అట్టి సహాయం నేను నీకు దయచేస్తానని ప్రభు మనతో మాట్లాడుతా ఉన్నాడండి. ఒక దైవ సేవకుడు అన్నాడు, He didn't bring you this far just to leave you. దేవుడు నిన్ను ఇక్కడి వరకు తీసుకొని వచ్చింది ఆయన నిన్ను విడిచిపెట్టడానికి కాదు. చెప్తారా అండి? God did not bring us this far to leave us. చెప్తారా? God did not bring us this far to leave us. ఇంత దూరం తీసుకొని వచ్చింది మనలను వదిలేయాలని, ఇక్కడ ముంచేయాలని కాదండి. అందుకనే ఒక పాటలో నాకు ఎంతో ఇష్టమైన భాగం ఉందండి. అదేంటంటే, నా కొరకు అన్నీ చేయువాడా, చేసి ముగించువాడా అని. ఈ మాట నన్ను ఎంతగానో బలపరుస్తుందండి. చాలాసార్లు దేవుడు కార్యము త్వర పెడుతున్నప్పుడు, స్టార్ట్ చేసినప్పుడు, ఆ తర్వాత సడన్ గా ఎందుకో స్లో అయినట్టు అనిపిస్తూ ఉంటది. అంటే మన పేస్లో దేవుడు నడవట్లేదు అనిపిస్తుంది, నేను అనుకున్న స్పీడ్లో దేవుడు కార్యం చేయట్లేదు, సహాయం చేయట్లేదు అనిపిస్తూ ఉంటది. అసలు ముగింపు నేను చూస్తానా అనిపిస్తుంది. కానీ మన దేవుడు మధ్యలో ముంచేసేవాడు కాదు. మన దేవుడు